अरे गुरुजी हो नमः अरे हे वम ओम जमान जमदाह गोत्रोद भोस्यम श्वागोत्रोद भोस्यम जमानस्य नाम संगनारा एन्हनाम देशया लक्ष्मीनाम देशया राजेन्द्रनाम देशया लावन्यनाम देशया पोषणाम देशया प्रणितनाम देशया चिरंजीवे संगरिषेत नाम देशया संगर सहाग्रुम चिरंजीवी संगर जन्मदिन दमदार्षिकोत्सव प्रौद्रेण शास्त्रलिंगेस्वामी देवता दिन विशेष अन्नदान कार्यक्रम पुण्यबल प्रीतना संकल्पेना पूजा करे ओम शिवाय नमो महेश्वराय नमो जम नमो पीना नमो जय जय गाय नम वाम देवाय नम विरोक्षाए नमाबर्तने नम होम नमा जलिंग स्वामी

జై బలవదలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై అండి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు ఈ ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు చిరంజీవి సంఘ రిషిద్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు సంఘ నారాయణ గారు లక్ష్మి గారు రాజేందర్ గారు లావణ్య గారు కోషవ్వ గారు ప్రణీత్ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్గులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశిస్సుల వారికి ఎల్లవెల్లలో ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి శ్రీ చిరంజీవి సంఘ సంగరిషిత్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది ఇంకో రేనై ఒక ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము అన్నదాత స్కీభ అన్నదాతా స్కీభ అన్నదాతా స్కీభ ధన్యవాదం ఓం శతమానం భవతి శతా యత్వరష శదేంద్రియ ఆయష్ సేవేంద్రియే ప్రతి దిష్టతే సకల ఆయురారోగ్యాభివృద్ధి अखंड तधास्त अखंडविद्या प्राप्तीरस्तो तास्त सहा कलिंगेश्वरस्वामीदेवता सनिधेन अन्नदान कार्यक्रम पुण्यबल प्राप्तीरस्तो तदास्तो अन्नदाता भव अन्नदाता भव अन्नदाता भव धन्यवाद